మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నల్గొండ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయాన్ని కూల్చాలి, వెంట అమెరికాకు వెళ్ళొచ్చేలోపు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఉండవద్దని నల్గొండ జిల్లాకు సంబంధించిన ఆర్అండ్బి మినిస్టర్ komatireddy venkat reddy వ్యాఖ్యలు చేయడం బీఆర్ఎస్ పార్టీలోనే కాదు నల్గొండ జిల్లా కేంద్రంలో పెనుదుమారంగా మారిందని చెప్పొచ్చు. అయితే దీనిపైననే రోజు ఒక లీడర్ స్పందిస్తూ వస్తున్నారు. మనతో పాటు ప్రస్తుతం బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ కార్యదర్శి Chada Kishan Reddy గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. ఎందుకు కోమటిరెడ్డి పదే పదే, అంటే ఎన్నికలకు ముందు చూసినాం, ఎన్నికల తర్వాత కూడా ఇప్పటికీ ఒక నాలుగు సార్లు దీనికి సంబంధించి పార్టీ కార్యాలయాన్ని దానికి సంబంధించిన అంశాన్ని లేవనెత్తి వెంటనే కూల్చాలని అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం వీళ్ళు ఏ విధంగా చూస్తున్నారో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇది ప్రస్తావన, ఎన్నికల తర్వాత మీరు ఏమనుకుంటారు అసలు దీని మీద?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని చూస్తూ ఉంటే ఆయన చేతిలో పిచ్చోని చేతిలో రాయిలాగా ఆయన పదవి ఉన్నదనేది అనిపిస్తూ ఉన్నది. ముప్పై సంవత్సరాల నుంచి ఆయన జిల్లా రాజకీయాలలో ఉన్నాడు. వాళ్ళ పార్టీ ఆఫీస్ కట్టుకునే దమ్ము లేదు. కాంగ్రెస్ పార్టీ ఆఫీసును కట్టుకోలేదు. మా పార్టీ ఆఫీసును చూసి ఓర్వలేక కూలగొడతామనే మాట మాట్లాడడం చాలా తప్పు. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు అనేది మనుగడ సాగించాలంటే వాళ్ళకు పార్టీ కేంద్రాలు ఉండడం అవసరం. కేంద్ర ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ పార్టీకి ఢిల్లీలో పార్టీ ఆఫీస్ కేటా ల్యాండ్ కేటాయించడం జరిగింది. అక్కడ మేము పార్టీ ఆఫీస్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో అసెంబ్లీలో తీర్మానం చేసి ముప్పై మూడు జిల్లాలలో మాకు పార్టీ ఆఫీసులను కేటాయించిన తర్వాతనే మేము ఫీజు కట్టి ఈరోజు పార్టీ ఆఫీస్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇక్కడ నల్గొండ జిల్లాలో చూసినట్టయితే ముప్పై సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ వెంకరెడ్డి గారు ఆ పార్టీ ఆఫీసును కట్టుకోకుండా చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఆయన ఇంటి చుట్టూ తిరిగే విధంగా, ఆయన తాబేదారులాగా ఉండే విధంగా ఆయన చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వెంకరెడ్డి వల్లనే మాకు జిల్లా పార్టీ కార్యాలయం లేదు అనేది కూడా వాళ్ళు బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి దాన్ని జీర్ణించుకోలేక టీఆర్ఎస్ పార్టీ కూడా ఉండొద్దు, పార్టీ కార్యాలయం ఉండొద్దు అనే విధంగా ఆయన పార్టీ ఆఫీసులను గులగొడతామనడం చాలా తప్పు. ఎందుకంటే మేము ప్రజాస్వామ్యయుతంగానే అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాతనే, భూ కేటాయింపులు జరిగిన తర్వాతనే పార్టీ ఆఫీస్ చేసినాం. మేము కబ్జాలు కూడా పెట్టుకోలేదు. అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో వివిధ పార్టీల కార్యాలయాలు కబ్జాలు పెట్టి కట్టిన పార్టీ కార్యాలయాన్ని కూడా గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం వాటి జోలికి పోలేదు. ఎందుకంటే మాకు ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీలు కానీ అన్ని పార్టీలు మనుగడ సాగించాలి, ప్రజలు ఎన్నుకున్న పార్టీలు మనుగడ సాగించాలనే గౌరవప్రదమైన భావం ఉన్నది కనుకనే కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు ప్రజాస్వామ్యయుతంగానే మేము ఉన్నాం. వాళ్లకు ఈరోజు చూసినట్టయితే గాంధీ గాంధీ భవన్ పక్కన కూడా ఒక ఎకరం జాగా కేటాయించడం జరిగింది. ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు పార్టీ ఆఫీస్ కట్టుకోలేకపోయిన స్థితి స్థితి కనపడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులలో ఐకమత్యం లేదు కనుకనే వాళ్ళు పార్టీ ఆఫీసులు కట్టుకోలేదు. చాలా చేతనైతే మీ పార్టీ ఆఫీస్ మీరు కట్టుకోండి, కానీ మా పార్టీ ఆఫీస్ మీద పడి ఎడవడం ఎందుకే మేము నవ్వుతా ఉన్నారు ఎవరైనా చూస్తే.
కానీ కానీ ఒక విషయం చెప్పండి, పదే పదే మున్సిపల్ అధికారుల నుంచి ఎలాంటి మీరు అనుమతులు పొందలేదు, అందుకే దాన్ని కూల్చాలి, లేదంటేనేమో అవసరమైతే ఒక ఆసుపత్రికి ఇవ్వాలి, లేదంటే ప్రభుత్వ పాఠశాలకు ఇవ్వాలని కామెంట్ చేస్తున్న పరిస్థితి ఉంది. దీని మీద ఏమంటారు మీరు?
ప్రజాస్వామ్యం మాకు భూ కేటాయింపులు జరిగిన తర్వాతనే అందులో పార్టీ ఆఫీస్ కట్టుకోవడం జరిగింది. మేము టీఎస్ బీ పాస్లో అప్లై చేయడం కూడా జరిగింది. టీఎస్ బీ పాస్ చట్టం ప్రకారం పదిహేను రోజులలో మాకు క్లియరెన్స్ ఇవ్వకపోతే ఆటోమేటిక్గా మాకు పర్మిషన్ వచ్చినట్టే లెక్క. అది మంత్రి గారికి తెలియనట్టుంది, చట్టం తెలియనట్టుంది. ఒకసారి చట్టం చదువుకుంటే బాగుంటుంది. మేము టీఎస్ బీపాస్లో అప్లై చేయడం ఆల్రెడీ జరిగిపోయింది. మేము పదిహేను రోజులలో పర్మిషన్ ఇవ్వకపోతే అది ప్రభుత్వ నిర్బల వైఫల్యమే తప్ప మా టీఆర్ బీఆర్ఎస్ పార్టీ వైఫల్యం కాదు. నీకు చేతనైతే నీ పార్టీ ఆఫీస్ కట్టుకో, కానీ మా పార్టీ ఆఫీస్ మీద బడి ఏడవడం చాలా తప్పు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో పార్టీ ఆఫీసు ప్రభుత్వాన్ని ప్రజలను ప్రభుత్వం నడిపిన పార్టీగా మాకు పార్టీ ఆఫీస్ కట్టుకునే హక్కు ఈ ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం ఇచ్చింది. దాని ప్రకారమే మేము పార్టీ ఆఫీస్ ఎలకేట్ చేసుకోవడం జరిగింది, పార్టీ ఆఫీస్ కట్టుకోవడం జరిగింది. ఏదైనా అవకతవకలు ఉంటే దాన్ని నోటీస్ ఇచ్చి మీకు క్లియరెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది తప్ప దాన్ని నిర్మూలిస్తాం, కూలగొట్టడం ద్వారానే కక్ష కక్ష సాధింపు చర్యల ద్వారానే మేము ప్రజాస్వామ్యంలో పార్టీలు మనుగడ చేస్తామంటే వెంకరెడ్డి గారు అంత కుచిత మనస్తత్వం ఉన్నోళ్ళు ఇంకొకరు లేరు అనేది కూడా వారు ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా వారు మనసు మార్చుకొని చేతనైతే మీ పార్టీ ఆఫీస్ కట్టుకోండి, కానీ మా పార్టీ మీద ఏడవకుండా మా పార్టీ అభివృద్ధి ఏందో, మా పార్టీ ముందుకు ఎట్లా పోవాలో మేము చూసుకుంటాం. మీ పార్టీ ఏందో మీరు ఎన్నికలలో మీరు ఇచ్చిన హామీలు ఏదో నెరవేర్చండి. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఇది టాపిక్ డైవర్ట్ చేయడానికి మీరు చేస్తున్న కార్యక్రమే తప్ప మీరు ఎన్నికలలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఏ విధంగా ముందుకు తీసుకుపోతారో చెప్పండి. అభివృద్ధి సంక్షేమ పథకాలలో నల్గొండ జిల్లాను ఏ విధంగా ముందుకు తీసుకుపోతారో చెప్పండి. కానీ పక్క పార్టీల ప్రజాస్వామ్యంలో పక్క పార్టీ ఆఫీసులను గులగొట్టి మేము మనుగడ సాగిస్తామంటే మీ అంత దౌర్భాగ్యమైన చర్య ఇంకొకటి ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఎందుకు ఎందుకు కోమటిరెడ్డి గారు మీ పైన, మీ పార్టీ కార్యాలయం పైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని అనుకుంటున్నారు? అంటే మీ విత్ ఇన్ the పార్టీలో ఉన్న లీడర్ల వైఖరి వలన, లేదంటే కావాలని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కనుక ఏదో అణచివేయాలనే ధోరణి, ఏమనుకుంటారు?
వాళ్లకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇక ఎప్పటికి మేమే ఉండాలి, ఎదుటి పార్టీ ఉండొద్దు అనే ధోరణి తప్ప ప్రజా రాజకీయ పార్టీలలో పర్సనల్ శత్రుత్వాలు ఏముంటాయండి? రాజకీయంగా ప్రజలు ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళు రాజకీయ ప్రభుత్వాన్ని నడుపుతారు. పది సంవత్సరాలు మాకు అధికారం ఇచ్చిండ్రు, మేము ఎన్నడూ మీ మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టలేదు. మీ పార్టీ మీకు మనుగడ ఉంది, మీ ల్యాండ్లను మేము క్యా మీకు ఇచ్చి అలకేట్ చేసిన ల్యాండ్లను మేము ఎన్నడూ క్యాన్సిల్ చేయలేదు. కా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో రాజీవ్ నాలెడ్జ్ సెంటర్కి హైదరాబాద్లో పదకొండు ఎకరాలు కేటాయించడం జరిగింది. దాని జోలికి టీఆర్ఎస్ పార్టీ పోలేదు. మీకు చేత కాకపోతే, మీరు కట్టుకోవడం చేత కాకపోతే మీరు మీ కార్యకర్తలు మీరు సమాధానం చెప్పుకోవాలి. కానీ మేము కార్యకర్తల దగ్గర చందాలు వసూలు చేసి రూపాయి పది రూపాయలు వసూలు చేసుకొని పార్టీ ఆఫీసులు నిర్మించుకోవడం జరిగింది. మా పార్టీ ఆఫీసులు మేము ఏ విధంగా నడుపుకోవాలో మాకు తెలుసు, ఏ విధంగా కాపాడుకోవాలో కూడా తెలుసు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ అనేది ఇరవై ఐదు సంవత్సరాలు ఉద్యమ పార్టీ. ఈ పార్టీలో ఉన్న నాయకులందరూ ఉద్యమకారులు, మొదటి నుంచి కేసీఆర్తో అను అడుగులో అడుగేసి ఉద్యమాలలో పనిచేసిన నాయకులు. మేమేం రాజశేఖర రెడ్డి తొత్తులం కాదు, చంద్రబాబు చెంచాలం కాదు, revanth reddy చెంచాలం కాదు, తెలంగాణ ఉద్యమకారులు. ఇప్పటికి చెప్తా ఉన్నాం, వెంకరెడ్డి గారు ఖబర్దార్, తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా అయితే పోరాడినామో మా పార్టీ ఆఫీసు నిర్మాణం కోసం కూడా, పార్టీ ఆఫీసును రక్షించుకోవడం కోసం కూడా అదేవిధంగా పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సో ఇది మేమేదో పెత్తందారులం కాదు, మేము కక్ష సాధింపు చర్యలకు పాల్పడే వ్యక్తులం కాదు, మేము ఉద్యమకారులం. తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా అయితే ఉద్యమం చేసినామో ఈరోజు పార్టీ కార్యాలయాన్ని కాపాడుకునేందుకు కూడా అంతకంటే ఎక్కువ ఉద్యమం చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్ అని హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ నుంచి.